అయితే ఈ ప్రపంచంలో బడుగు బలహీన వర్గాలు, పేద మధ్యతరగతి వాళ్ళు ప్రతి ఒక్కరు సుఖశాంతులతో ఉండాలి, అదేవిధంగా వాళ్ళకు ఎలాంటి ఆటంకం రాకుండా చూసుకోవాలని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇక అలాంటి దాంట్లోనే మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏ ఊరికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా తన వంతుగా గ్రామీణ సపోర్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సేవలు అందిస్తున్నటువంటి నాయకుడు కడారి నరేష్ గారు. ఈ కడారి నరేష్ గారు ఈరోజు మన ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కసరా హల్దా గ్రామాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులకు ఇవి అక్కడ మన ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగిందన్నమాట. అయితే చలికాలం కాబట్టి అక్కడ ఉన్నటువంటి వృద్ధులు ఇగో బాధపడద్దు, చలికి ఇబ్బంది పడద్దు అనే ఉద్దేశంతో ఈ బ్లాక్ షర్ట్ ఉన్నది కదా, ఇగో ఈసారే మన కడారి నరేష్ గారు వాళ్ళకు దగ్గర ఉండి మరి ఇగో అందరికీ ఈ దుప్పట్లు పంపిణీ చేసిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఎన్ఆర్ఐ బాజీరావు గారు, అదేవిధంగా వాడేకర్ లక్ష్మణ్ గారు, రాజేశ్వర్ సార్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా గతంలో కూడా ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలలో కడారి నరేష్ గారు దాదాపు ఆరోగ్యంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు చాలామందికి సహాయ సహకారాలు అందించారు. అదే కాకుండా విద్యా వాలంటీర్లను కూడా కొన్ని స్కూళ్ళలో పెట్టేయడం జరిగింది. ఇక దాని తర్వాత మన పార్టీబీ గ్రామంలో పక్కకి ఉన్నటువంటి పార్టీబీ గ్రామంలో దాదాపు రెండు మూడు నెలలకు సరిపోయే మనకు నిత్యావసర సరుకులను కూడా ఒక పేద ఇంట్లో అందించడం జరిగింది. అనారోగ్యంతో అతను బాధపడుతుంటే ఇలా ఎవరికి పడితే వాళ్ళకు తన వంతుగా సాయంగా ఉడతభక్తిగా ముందుకెళ్తున్నటువంటి మన అన్న కడారి నరేష్ గారు. ఇతను హైదరాబాద్లో మన బ్యాంకులో ఎంప్లాయ్ అన్నమాట. అతనికి వచ్చినటువంటి ఆ డబ్బులలో సగం డబ్బు ఇలా పేదవాళ్ళకు ఖర్చు పెడుతూనే ప్రతి సంవత్సరం వాళ్ళ ముఖాల్లో, వాళ్ళ ఫేస్లో ఆనందాన్ని చూస్తూ ఉంటాడు.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు కడారి నరేష్ అన్న అని కొంతమంది తెలియకపోవచ్చు. కొత్తగా మన గ్రామానికి చాలాసార్లు వచ్చిండు. మనకి ఏ విధంగా ఏ విధమైన సహకారం కావాలన్నా అడగగానే ఒప్పేసుకుంటాడు అన్న. హైదరాబాద్ నుంచి ఆల్రెడీ ఎప్పుడో రావాల్సింది, చలికాలం స్టార్ట్ కాగానే ఆయన కంపెనీ కొంచెం జా ఆఫీస్ పర్పస్గా రాలేకపోయిండు, ఆలస్యమైంది. పిలవగానే ఈరోజు నేను కూడా పిలవలేదు, అన్ననే ఫోన్ చేసి ఈరోజు అల్దాకి వెళ్తున్నాము, మనం దుప్పిళ్ళు పంపించేయాలా, అక్కడ మెయిన్ మెయిన్గా ఉన్న వృద్ధులకి ఎవరైనా పేద ప్రజలు ఎవరైనా ఉంటే మనం ఒక యాభై బ్లాంకెట్లు అక్కడ పంపిణీ చేద్దామని చెప్పేసి అన్ననే నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చిండు. మన గ్రామం గ్రామంలో ఏ సమస్య అయినా మన మనకు వివి విద్యా వాలంటీర్ కూడా మన గవర్నమెంట్ స్కూల్లో పెట్టిండు. అట్లనే మనకు ఫ్లోరైడ్తో మనం ఇబ్బంది పడుతున్నాం అన్న అని అన్న ఒక మాట చెప్పగానే ఈనాడులో పెద్ద వార్త రాపిచ్చి అన్న అన్నతో పాటు రాజేశ్వర్ సార్ వాళ్ళు చాలామంది మన గ్రామానికి వచ్చి ఆ వాటర్ని టెస్ట్ చేసి పరిష్కారం ఏమి ఏ ఏదైతే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశిస్తే చెరో కొంత వేసి డొనేషన్ చేసి మనకు ఒక వాటర్ ప్లాంట్ని కూడా ఇవ్వడం జరిగింది. అది కొంచెం కొన్ని కారణాల వల్ల నడలేకపోయింది. సో అట్లా ఏదైనా కానీ ఈ ప్రా ఈ సమస్య ఉంది గ్రామంలో అని చెప్పగానే వెంటనే స్పందించి మనకు సహాయ సహకారాలు అందిస్తాడు. అదే విధంగా ఈరోజు కూడా ఈ చలికి ఇబ్బంది పడుతున్నారేమో పాపం వృద్ధులు అని చెప్పేసి ఒక యాభై బ్లాంకెట్లు అన్న తీసుకొని వచ్చిండు. సో ఇంత సపోర్ట్ చేస్తున్న అన్నకి మన గ్రామం తరఫున ఒక్కసారి మీ అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు రోహిత్. ఇంతకుముందు చెప్పినట్టు నా పేరు నరేష్ కడారి. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా హైదరాబాద్లో వృత్తిరీత్యా పనిచేస్తూ ప్రతి శని ఆదివారంలో మన నిర్మల్ జిల్లాలో ఉన్న మారుమూల గ్రామాల్ని సందర్శిస్తూ వారి సమస్యలను తెలుసుకుంటూ గ్రామంలో ఉన్న యువకుల యువకులను కానీ అలాగే గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకుంటూ వాటికి పరిష్కారం దిశగా నా మిత్రులైనటువంటి రాజేశ్వర్ సార్ కానీ మా జిఎస్ఎఫ్ మిత్ర బృందం, అలాగే ఈరోజు నాతో పాటు అడుగులు అడుగేస్తూ వచ్చిన మిత్రుడు బాజీరావు గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగే ప్రతి గ్రామంలో ఉన్న యువతి యువకులు కూడా దగ్గరలో ఉన్న సమస్యలని తెలుసుకొని వాటిపైన స్పందించి మన దేశాభివృద్ధిలో దేశాభివృద్ధిలో అడిగేయాలని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నాకు ఈ గ్రామంలో మీ అందరికీ కూడా చిన్న సాయం అందించడానికి సపోర్ట్ చేసిన ప్రతి హల్దా గ్రామ యువకులకి, ముఖ్యంగా రోహిత్ ధర్మసేన గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
మిత్రుడు నరేష్ కడారికి ముఖ్యంగా ఇక్కడికి వచ్చి మా హల్దా గ్రామంలో ప్రజలకు అందరికీ దుప్పట్లు పంపిణీ చేయడం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఆయన ఇక్కడనే కాకుండా మొత్తం మన నిర్మల్ జిల్లాలోనే ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ మన ప్రజలకు అందుబాటులో ఉంటూ వండుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు. కాబట్టి నేను ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ మా నియోజకవర్గంలో మా గ్రామంలో చేస్తున్నందుకు, ఇక్కడ హల్దా గ్రామంలో చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన హల్దా గ్రామంలో గ్రామీణ సపోర్ట్ ఫౌండేషన్ చైర్మన్ శ్రీ కడారి నరేష్ గారి ఆధ్వర్యంలో యాభై మంది వృద్ధులకి, అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులకి దుప్పట్లు పంపిణీ చేయడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరి యొక్క ఆలోచన సంపాదన ముఖ్యం కాకుండా సమాజానికి ఎంతో కొంత అందించాలన్నటువంటి ఆలోచనతోటి పనిచేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. ప్రతి ఒక్కరికి కూడా అభిమతం, సమాజహితమైన అభిమతం అని ఎవరైతే భావిస్తారో అప్పుడే సమాజం అనేది ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాంటి ఆలోచనతోటి ఇంత ఇంత మంచి సేవా కార్యక్రమాలు అందిస్తున్నటువంటి కడారి కడారి నరేష్ గారికి, అదేవిధంగా వారితో పాటు సహకారాన్ని అందిస్తున్నటువంటి మిత్ర బృందాన్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.